ఎట్లా అనిపించింది కింగ్డమ్ సినిమా?
మేడం, ఇప్పుడే విజయ్ దేవరకొండ కింగ్డమ్ మూవీ చూసి వస్తున్నా. నేనైతే ఒకటే మాట చెప్తున్నా, ఫ్యామిలీ స్టార్ సినిమాతో అయిపోయింది, ఇంకా లేడు, ఇండస్ట్రీ నుంచి బయటకు గెంటేసినట్టే అన్న ప్రతి ఒక్కరు కూడా చెప్పుతో కొట్టినట్టుగా ఈ సినిమా అయితే ఉంది. నిజంగా అసలు ఆ ఎలివేషన్స్ కానీ ఆ ఫైట్స్ కానీ నిజంగా ఎక్కడికో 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 నేను ఏదైనా చేయగలను అన్నట్టు డైరెక్టర్లో ఉంది. మన విజయ్ దేవరకొండ కూడా నేను ఏదైనా చేయగలను, ఎందుకంటే ఆ కటింగ్ కానీ ఆ మొత్తం తగ్గించేసి ఒక న్యాచురల్ స్టార్ లాగా ఒక తమిళ హీరోలు ఎలా చేస్తారు ఆ రేంజ్లో మాస్ లుక్లో అలా చేయడం అనేది నిజంగా మామూలు విషయం కాదు. ఆ బాడీ పెంచి సినిమా కోసం ఎంత కష్టపడ్డారో సినిమా చూస్తుంటే తెలుస్తుంది మేడం. నిజంగా ఇంటర్వెల్ ఫైట్ చూసి నాకు క్లైమాక్స్ ఫైట్ లాగా అనిపించింది, ఎందుకంటే ఆ రేంజ్ తీసుకెళ్లారు. ఒక్కటి కాదు మేడం, బీజిఎం కానీ సీన్స్ కానీ సెంటిమెంట్ కానీ అండ్ సత్యదేవ్ ఈ క్యారెక్టర్ చేయడం, అన్ని క్యారెక్టర్ సినిమాకి మరో ప్లస్ అని చెప్పుకోవచ్చు ఖచ్చితంగా.
కేజీఎఫ్ ఎలివేషన్ కనిపిస్తుంది అన్నారు కదా,
ఖచ్చితంగా ఒక KGF elevations, Devara elevations and Animal సినిమాలో ఫైట్ ఉంటుంది కళ్ళతో కాల్చుకుంటారు అలాంటివి ఇవన్నిటిని మించి, అంటే వాటిని మించి ఇంకా సినిమాలో చూపించారు. నిజంగా అది హైలైట్ అనిపించింది నాకైతే మాత్రం. ఒక ఏరియాకి ఒక కింగ్ అయ్యడం, ఒక దాన్ని ఉన్న ప్రజల్ని కాపాడడం కోసం ఒక కింగ్ లా మాట అనేది చాలా, అంటే స్టోరీ మెయిన్ ఏంటంటే గౌతమ్ డైరెక్టర్ గారి స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ ఎర్రగా తీసింది, బీజిఎం ఎర్రగా తీసింది. ఒక్కటి కాదు మేడం, సినిమాకి కేవలం Vijay Deverakonda second inning start చేయడం కోసం ఈ సినిమా వచ్చిందా అనిపించింది నాకైతే. ఖచ్చితంగా
సెకండ్ పార్ట్ కూడా ఉందంట కదా ఈ స్టోరీకి, సెకండ్ పార్ట్ అవసరం అంటారా?
ఈ సినిమాలో విలన్ క్యారెక్టర్ ఏంటంటే ఒక రొలాక్స్, సూర్య గారు రొలాక్స్ క్యారెక్టర్ ఉంది కదా, సేమ్ క్యారెక్టర్ ఈ ఫస్ట్ హాఫ్ లో ఆయన చంపేస్తాడు. వాళ్ళ అన్న రాబోతున్నాడు, వాళ్ళ అన్న వస్తున్నాడంటే రొలాక్స్ మించిన విలన్ అంటే ఎలా ఉంటుంది అని నాకు అనిపించింది. సో సెకండ్ పార్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోద్ది. ఇది కింగ్డమ్ అనేది ఒక ఏరియాని కింగ్ అవడం కాదు, తెలుగు ఇండస్ట్రీకే విజయ్ దేవరకొండ కింగ్ అయి కూర్చుంటాడు డెఫినెట్ గా. నేనైతే చెప్తున్నా, ఇది రాసి పెట్టుకోండి.
హిట్ అంటారు కదా సినిమా?
100% బ్లాక్ బస్టర్ హిట్. అసలు విజయ్ దేవరకొండ తోపు, దమ్ముంటే ఆపు.